కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు బీహెచ్ఈఎల్ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసినటువంటి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఈరోజు చక్కటి వాతావరణంలో మరి అందరినీ, అన్ని కుటుంబాలను, మన పద్మశాలి కుటుంబాలను ఇక్కడికి ఆహ్వానించి మరి అధ్యక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన సభా అధ్యక్షులు సోదరులు వీరనారాయణ గారు, మరి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ గారు, అలంకరించినటువంటి మన కుల బాంధవులు పెద్దలందరికీ, దాంతోపాటు మాజీ కౌన్సిలర్లు అన్న రవీంద్ర అన్న గారు, మోహన్ గౌడ్ సోదరుడు మోహన్ గౌడ్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసి కార్యక్రమంలో పాల్గొనడం, మీ అందరినీ దర్శించుకునే భాగ్యం కల్పించినటువంటి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులకు, కార్యదర్శులకు, నిర్వాహకులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు సోదరి మనం చెప్పినట్టుగా, సోదరుడు చెప్పినట్టుగా అందరం కూడా మనం కలిసికట్టుగా ఉండాలి. ఒక్క తాటిపై ఉంటే మనం ఏదన్నా సాధించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మరి చేతనలకు చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. మరి పద్మశాలి సోదరులు అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులు. అందులో బిహెచ్ఎల్లో సుమారు ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఉండి ఈరోజు ఐదు నుంచి ఆరు వందల కుటుంబాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. మరి నా ఏరియాలో కూడా చాలా మంది ఉన్నారు. మరి నాకు మన పద్మశాలి అసోసియేషన్ వాళ్ళు వచ్చి గత మూడున్నర నాలుగు సంవత్సరాల క్రితం అడగడం జరిగింది, మాకు ఎక్కడైనా దేవాలయానికి స్థలం కావాలని. నేను దేవాలయానికి స్థలమే కాకుండా దేవాలయం నిర్మాణం కూడా చేయించడం జరుగు జరుగుతూ ఉంది. ఈరోజు రవీంద్రన్న చెప్పినట్టుగా సుమారు నా సొంత నిధులతోని, సొంత ఖర్చులతోని కోటి రూపాయలు నేను అక్కడ వెచ్చించడం జరిగింది. ఇంకా అది వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో అంత కంప్లీట్ అవుతుంది. మీరందరూ కూడా అక్కడ ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మీరందరూ కూడా పాల్గొనాలని కాంక్షిస్తూ, అదే రకంగా రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా ఉండి మనం ఏ కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మరి మనం అందరం కూడా వెనుకబడిన తరగతి వాళ్ళం కాబట్టి సోదరుడు మోహన్ గౌడ్ చెప్పినట్టుగా మనమందరం కూడా మరి చక్కటి ఆలోచనతోని అందరం కలిసికట్టుగా ఉండాలని కాంక్షిస్తూ, మరి పద్మశాలి సంఘస్థులకే కానీ చేతనులకు అందరికి కూడా మా వంతు సహాయ సహకారం ఎప్పటికీ ఉంటుందని.
నేతన్నలకు నేతన్నలకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
Thank you అన్న. ఎక్కువ యోగక్షేమాలు అన్ననే తెలుసుకుంటూ ఉంటాడు. మా సంఘానికి ఏం కావాలన్నా ఒక అడుగు ముందుండి సాయం చేస్తూ ఉంటాడు కాబట్టి వారికి పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.